నమస్కారం. esummons మనం ఎలా సర్వ్ చేయాలి అనేది ఇందులో నేర్చు నేర్చుకుందాం. ఆ, ఇక్కడ కనబడు సీస్టెన్స్ టూ పాయింట్ మీరు మొదటగా టీఎస్కాప్లో లాగిన్ అయిన తర్వాత లోపల ఉండే ఫీచర్స్లో సీస్టెన్స్ టూ పాయింట్ ఉంటుంది. దీన్ని క్లిక్ చేసిస్తే మనకు యూజర్ ఐడి పాస్వర్డ్ అడుగుతుంది. ఈ యూజర్ ఐడి పాస్వర్డ్ మనం ఎంట్రీ చేయాలి.
అంతే కదా.
ఇంట్రెస్ట్ చేసిన అధికారి యూజర్ ఐడి, ఈ user I D H R M S user I D and password, అదే యూజర్ ఐడి. సబ్మిట్ ఎంట్రీ చేయాలి. సబ్మిట్ ఎంట్రీ చేసిన తర్వాత ఇలా లాగిన్ అవుతుంది. లాగిన్ అయిన తర్వాత మనకు కనబడేది esummons. esummons option డైరెక్ట్గా, ఎందుకంటే esummons ఆప్షన్ ఎందుకు వచ్చిందంటే మనకి ఇక్కడ ఎంట్రీ ఇంట్రెస్ట్ చేసిరు కాబట్టి ఆ కన్సర్న్డ్ ఎవరైతే లాగిన్ అయ్యారో వాళ్ళ లాగిన్లో esummons ఆప్షన్లో కనబడుతుంది. ఈ esummons click చేసిన తర్వాత మనకు న్యూ సమన్స్లో ఇక్కడ కనబడుతుంది ఆ క్రైమ్ నెంబరు, ఆ అక్యూడ్ నేము అవి కనబడుతుంది. ఇక్కడ రైట్ సైడ్ మనకు యారో ఉంది కదా, ఆ యారో క్లిక్ చేస్తే మనకు సమన్స్ యొక్క క్రైమ్ నెంబరు డీటెయిల్స్ అన్నీ వస్తాయి. ఇక్కడ ఆ క్రైమ్ నెంబర్ అంటే మనం ఆ ఎఫ్ఐఆర్ నెంబర్ ఇక్కడ ఈ ఐకాన్ దగ్గర క్లిక్ చేస్తే ఎఫ్ఐఆర్ డీటెయిల్స్ కనబడతాయి. ప్రొసీడ్ అంటే మనకు సమన్స్ యొక్క డీటెయిల్స్ వస్తాయి. ఇక్కడ వ్యూ అంటే ఆ సమన్ మనకు వ్యూ అవుతుంది. నెక్స్ట్ మనం చేయాల్సింది ఏంటంటే summons served yes or no అని ఉంది. ఎస్ అంటే ఎస్, నో అంటే నో. దానికి సంబంధించిన స్టేటస్ రి రిమార్క్ చేయాలి. ఎస్ అని అంటే served on party, family members, ఈ సో అండ్ సో అనేది మనం ఎంట్రీ చేయాలి. నో అంటే దేని గురించి అనేది కూడా మనం మెన్షన్ చేయాలి. ఎస్ అని అంటే ఎస్ చేస్తున్నాం, served on party. Next upload to photo, ఏదైతే సమన్ మనం చేశామో ఆ సమన్ పైన సంతకం తీసుకొని దాన్ని క్యాప్చర్ తీసుకొని అప్లోడ్ చేయాలి. సంతకం తీసుకున్న తర్వాత అక్యూ మనకు అక్యూడ్కి అయితే అక్యూడ్కి, విట్నెస్కి అయితే విట్నెస్, దాన్ని తీసుకొని అప్లోడ్ చేసి ఓకే అని అప్లోడ్ చేయాలి. తర్వాత ఇక్కడ ఏమడుగుతుంది, అప్లోడింగ్ సిగ్నేచర్, దానిపైన క్లిక్ చేసి మనం సిగ్నేచర్ను కూడా అప్లోడ్ చేసి సేవ్ సిగ్నేచర్ అనాలి. అన్న తర్వాత మనకు సబ్మిట్ ఆప్షన్ వస్తుంది. సబ్మిట్ కొట్టగానే సమన్ సర్వ్డ్ అయిపోతుంది. Thank you.